ఇజ్రాయిల్ కు చుక్కలు చూపిస్తున్న హమాస్ వినాశనమే లక్ష్యంగా చీటికి మాటికి దాడులు చేస్తుందన్నమాట. ఇజ్రాయెల్ వినాశనంగా చీటికి మాటి దాడి చేస్తుందన్నమాట. ఈ గాజా స్ట్రిప్ కథ ఏంటో చూద్దాం. ఇజ్రాయెల్ ఈజిప్ట్ మధ్యధరా సముద్రం మధ్యన ఉండే కేవలం 41 కిలోమీటర్ల పొడవు, 10 కిలోమీటర్ల వెడల్పున భూ అన్నమాట. అక్కడ జనాభా ఏకంగా 23 లక్షలు. గాజా గగనతలమే కాక చాలా వరకు సముద్ర తీరం ఇజ్రాయెల్ నియంత్రణలో ఉంది. అంతర్జాతీయ ఒప్పందాలకు లోబడి గాజాలో ఆహార పదార్థ నిత్యావసర సరఫరా అనుమతిస్తుందన్నమాట ఇజ్రాయెలే. అదే ఇది ఇలాంటి గాజా స్ట్రిప్లో హమాసు బాగేసింది. ఇజ్రాయెల్ నిఘా వ్యవస్థ కళ్ళు కప్పి చాలా వరకు ఐరన్ డోమ్కు దాటుకుని మరి కూడా పనిచేసింది అన్నమాట. దీని గురించి వస్తుంది చూద్దాం. ఇజ్రాయెల్ పకడ్బందీగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది. ప్రపంచ నలుమూల నుంచి ఎక్కడ చీమ చిటుక్కుమన్న ఇజ్రాయెల్ నిఘా వర్గాలకే మొదటి సమాచారం అందుతుంది. అత్యంత అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ఇజ్రాయెల్ కళ్ళుగప్పి హమాస్ మిలిటెంట్లు ముప్పేట దాడులు దిగడం అందరినీ ఆశ్చర్యం గురిస్తుందన్నమాట. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలైన షిన్బెత్, మొసాద్ల గురించి ఎప్పుడూ ఆ దేశం గర్వంగా చెప్పుకుంటుంది. గాజా సరిహద్దులో భారీ భద్రతా సిబ్బంది మోహరించి ఉంటారు. నిరంతరం సీసీ కెమెరాలు పనిచేస్తూ ఉంటాయి. ఆర్ట్ థర్మల్ ఇమేజింగు, మోషన్ సెన్సర్లు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ను దాటుకుని హమాస్ మిలిటెంట్లు దాడులు దిగారంటే ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వైఫల్యంగా మనం భావించాలన్నమాట. మోటరైజ్ పారాగ్లైడర్ల సాయంతో సరిహద్దుల్లో కంచెలు దాటిన హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పట్టణాలపై దిగుతూనే విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. సరిహద్దులు దాటడానికి పారాగ్లైడర్లు హమాస్ వినియోగిస్తుందని ఇజ్రాయెల్ ఊహకు కూడా అందలేదు. మధ్యధరా సముద్రం నుంచి చిన్న చిన్న బోట్లలో గాజా మీదుగా ఇజ్రాయెల్లోకి అడుగుపెట్టారు. పికప్ ట్రక్కులో భారీ మిషన్ గన్లతో భూమార్గంలో చొచ్చుకు వచ్చారు. సరిహద్దులు దాటినప్పుడు భారీగా పేలుడు పదార్థాలు వినియోగించారు. కొందరు మిలిటెంట్లు వైర్లను కట్ చేస్తుండగా కంచెలు అడ్డం తొలగించి లోపలికి వచ్చారు. ఇలా ఏకకాలంలో 3 మార్గాల ద్వారా దాడులు దిగడంతో తేరుకుని ఎదురు దాడులు దిగే లోపలనే నష్టం జరిగిపోయింది ఇజ్రాయెల్కి. హమాస్ మిలిటెంట్ పకడ్బందీ దాడులు జరపడానికి 10 ఏళ్ల కిందటే నుంచి విదేశాల్లో శిక్షణ తీసుకున్నారు. పారాగ్లైడర్ల దాడికి శిక్షణ తీసుకున్న వీడియోలను హమాస్ సంస్థ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇజ్రాయెల్ వద్ద శత్రు దుర్భేద్యమైన ఐరన్ డోమ్ రక్షణ వ్యవస్థ ఉంది. దూసుకొచ్చే శత్రుసేన రాకెట్లను దిశగా తట్టుకునే రీతిగా రాకెట్లను ప్రయోగించి వాటిని ధ్వంసం చేయడంలో ఐరన్ డోమ్ వ్యవస్థ పేరుగాంచింది. అయితే హమాస్ మిలిటెంట్లు ఆ ఐరన్ డోమ్ వ్యవస్థను తికమకపడేలా లెక్కకి మిక్కిలిగా అంటే 20 నిమిషాల్లో 5000 రాకెట్లను ప్రయోగించారు. ఇన్నాళ్ళు 80% సక్సెస్ రేట్ పనిచేసిన ఐరన్ డోమ్ వ్యవస్థ దీంతో ఒక్కసారిగా చేతులెత్తేసింది. ఈ రాకెట్ల దాడిలో ఇజ్రాయెల్ వందలాది భవనాలు నేలమట్టమయ్యాయి. 20 నిమిషాల్లో 5000 రాకెట్లు ప్రయోగించింది హమాస్. అత్యాధునిక నిఘాలో అంతకుమించి సైనిక సంపదతో ప్రపంచంలో తిరుగులేని దేశం ఉన్న ఇజ్రాయెల్ మెరుపుల దాడులతో నిలువునా వణికించింది పాలస్తీనా మిలిటెంట్ గ్రూపు, అదే హమాస్. పక్కా ప్రణాళికలు భూ జల వాయు మార్గాల గుండా దాడులు దిగి కుక్క తిప్పు ఊరుకోలేదన్నమాట. ఇంతకీ ఏమిటి సంస్థ, ఎందుకు ఈ స్థాయిలో దాడులు దిగింది, ఇంతటి శక్తి సామర్థ్యం ఎలా సంపాదించుకుందో ఒకసారి చూస్తే, పాలస్తీనా గాజా స్ట్రిప్ను పాలిస్తున్న సాయుధ సంస్థే హమాస్.
ఇజ్రాయెల్ వినాశము ఇస్లామిక్ సామ్రాజ్య స్థాపన లక్ష్యమని ప్రకటించుకుంది. 2007లో గాజాను చేజిక్కించుకున్న నాటి నుంచి ఇజ్రాయెల్ ఎన్నోసార్లు పోరుకు దిగింది ఇజ్రాయెల్ తోటి. హమాస్ అంటే హర్కతల్ ముక్కవం అల్ ఇస్లామియా రాజకీయ పార్టీగా మొదలై సాయుధ సంస్థగా మారింది. 2000లో రెండో తిరుగుబాటులో భాగంగా ఇజ్రాయెల్పై భారీ దాడులు పాల్పడి వందలాది మంది బలి తీసుకుంది. ఇజ్రాయెల్పై హమాస్ దాడి జరిపిన దాడిలో అత్యంత తీవ్రమైనదనమాట. ఈజిప్టు, సిరియా ఇలాగే ఇజ్రాయెల్పై సరిగ్గా 50 ఏళ్ళ క్రిందట 1978 మెరుపుదాడి దిగింది. ఈజిప్టు, సిరియా ఇలాగే ఇజ్రాయెల్పై 50 ఏళ్ళ క్రిందట మెరుపుదాడి దిగింది. అది మధ్యప్రాచ్యం తీవ్ర యుద్ధంగా మారిందనమాట. 2000లో బందీగా దొరికిన ఒకే ఒక ఇజ్రాయెల్ సైనికుడిని అడ్డంగా పెట్టుకుని 2000లో బందీగా దొరికిన ఒకే ఒక ఇజ్రాయెల్ సైనికుని అడ్డంగా పెట్టుకుని వేలాది మంది ప్రాణాలు తీసి వేలాది మంది పాలస్తీనా ఖైదీని విడుదల చేయించుకుంది హమాస్. తాజాగా భారీ సంఖ్యలో ఇజ్రాయెల్ సైనికులు నిర్బంధించి ఆ సంస్థ భారీ బేరం కూడా పెట్టింది. Israel, America, European Union Hamas ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. ఈ సంస్థకు ఇరాన్ దన్నుగా నిలుస్తుంది. నిధులు, ఆయుధాలతో పాటు సాయుధ శిక్షణ కూడా ఇరాన్ ఇస్తుంది. పాలస్తీనా సంగతి ఏంటంటే చూస్తే ఇజ్రాయెల్ పాలస్తీనా ఘర్షణ ఇప్పటిది కాదు. అది ఆవిర్భావం నుంచి నిత్యం రావణ కాష్టంగా రగులుతుంది. వెస్ట్ బ్యాంకు, గాజాలను కలిపి పాలస్తీనాగా పిలుస్తుంటారు. రోమన్ సామ్రాజ్యం కాలం నాటి పాలస్తీనాలో నేటి తూర్పు జెరూసలేము, ఇజ్రాయెల్ కలిసే ఉంటాయి. బైబిల్లో వీటిని యూదు రాజ్యంగా పేర్కొన్నారు. యూదులు వీటిని తమ పూర్వీకుల భూభాగంగా పిలుస్తారు. 1948లో ఇజ్రాయెల్ తనను తాను స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. దీన్ని పాలస్తీనా ముస్లింలు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. పాలస్తీన్లతో పాటు అరబ్ దేశాలు తమ సైనిక చర్యల్లో పాల్గొని ఇజ్రాయెల్ తుడిచిపెట్టాలని హమాస్ సైనిక కమాండరు చెప్తున్నారన్నమాట. అరబ్ దేశాల మాట అటుంచితే వెస్ట్ బ్యాంకు, తూర్పు జెరూసలేం పాలస్తీన్ ఆ పిలుపు మేరకు ఏమో స్పందించి చూడాలి. పాత జెరూసలేంలోని అల్ అక్సా మసీదుపై నియంత్రణ దాడికి ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. క్రైస్తవులతో పాటు ముస్లింలు, యూదులు ఇది అల్ అక్సా మసీదు ప్రాంతం పవిత్ర ప్రాంతం. ఇది ఇజ్రాయెల్ ఆధీనంలో ఉంది. శాంతి ఒప్పందానికి లోబడి అక్కడ ముస్లిం ప్రార్థన అనుమతి వస్తుంది. మసీదుకు పహరాగా ఉండే ఇజ్రాయెలీ దళాల దన్నుతో యూదు అతివాదులు అక్కడ హల్చల్ చేస్తుండడం హమాస్ ఆగ్రహానికి లోను మరో కారణం. ఈ విధంగా దేశాన్ని వణికించింది అనమాట. ఇజ్రాయెల్ లాంటి దేశాన్ని హమాస్ వణికించింది. ఇది కొంతవరకు నష్టం జరిగినా సరే అది ఛాలెంజ్గా తీసుకుంటుంది హమాస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.